భర్తలారా మీ భార్యలను నిష్ఠుర పెట్టకుడి. ఎప్పుడు కూడా అటువంటి దిగజారిపోయే మాటలు మాట్లాడకూడదు. ఇంకొక రూల్ కూడా ఉంది, ఇంకో భార్యాభర్తల మధ్య రూల్ తెలుసా? భర్తలట ఎప్పుడు భార్యలతో మాట్లాడేటప్పుడు నీకు అది కొంటాను, ఇది కొంటాను, నీకు అక్కడ తీసుకెళ్తాను, ఇక్కడ తీసుకెళ్తాను, నాకు సరిగ్గా డబ్బులు రాక కానీ ఎప్పుడోకప్పుడు చేతిలోకి డబ్బులు వస్తాయి, అప్పుడు నేను ఎలా సుఖపెడతానో చూడు, అసలు కాలు కింద ఎట్టనిస్తాను అనుకుంటున్నావా, పైనుంచి కింద దిగదూరిపే, ఏదో చెయ్యి ఆడక నీ చేత ఏదో కష్టపడుతున్నాను కానీ దేవుడు ఎప్పుడోకప్పుడు సాయం చేస్తాడు, అప్పుడు నిన్ను ఎంత సుఖపెడతానో చూడు అని అంటా ఉండాలంటే భర్త అస్తమానం. అప్పుడు వాళ్ళకి హోప్ కలుగుతుందట, నిరీక్షణ కలుగుతుందట. ఏదో చేతిలో డబ్బులు లేక ఏదోలా బాధలు పెడుతున్నాను కానీ నాకే గనక క్యాష్ వస్తుంది ఎప్పటికప్పుడు నిన్ను ఎలా చూస్తానో చూడు అనాలట. అప్పుడు భార్యలు ఏమనాలని తెలుసా? అవన్నీ ఎందుకండి,